ఓటు వేద్దాము రెడ్డవేని పరశురాములన్నకు. పేరు పేరున మీకు వందనము సంకెపల్లి ప్రజలారా. అవకాశమియ్యగా ఓటు వేద్దాము రెడ్డవేని పరశురాములన్నకు.
సంకెపల్లి గ్రామ ప్రజలకు పేరు పేరున నమస్కారాలు. నేను సంకెపల్లి గ్రామం నుండి సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. గతంలో రెండుసార్లు స్వల్ప మెజారిటీతో ఓడిపోవడం జరిగింది. ఈసారి టూత్పేస్ట్ గుర్తుపై ఓటు వేసి నన్ను భారీ మెజారిటీతో గెలిపించాలని మీ అందరికీ పాదాభివందనాలు చేస్తున్నాను. సంకెపల్లిలో పెండింగ్లో ఉన్న సమస్యలు చాలా ఉన్నాయి. పోచమ్మ గుడి 40 ఏళ్ళ డబ్బులు రాలేదు ఇప్పటి వరకు. అట్లా డ్రైనేజీ పెండింగ్లో ఉంది, సీసీ రోడ్లు పెండింగ్ ఉంది, మహిళలకు మహిళా భవనాలు లేదు ఇప్పటికీ. పోతే యువతి యువకులకు క్రికెట్ మైదానం లేదు ఇప్పటికీ ఆడుకోవడానికి. రైతులకు వడ్లు పోసుకోవడానికి కళ్ళం కూడా లేదు ఇప్పటికీ. అలాంటివన్నీ నేను ఏర్పాటు చేపించి మన ఊరిని చాలా అభివృద్ధిగా చేస్తానని పోచమ్మ గుడి సాక్షిగా నేను ప్రమాణం చేస్తున్నాను. పెండింగ్లో ఉన్న సమస్యలు ఒక 100 రోజులలో నేను మన సంకెపల్లి ప్రజల వెంబడి ఉండి పోరాటం చేసి అందరి బాధలు తీరుస్తానని మాటిస్తున్నా మీ అందరికీ.